చూపించా చెప్పు, ఇప్పుడు ఏందో చెప్పు, నీ స్టోరీ ఏందో చెప్పు, నీ కథ ఏందో చెప్పు.
సాహిత్తు చెప్పిన మాట వింటావా వినవా నువ్వు?
టీచర్ వింటాను టీచర్.
వింటావా?
టీచర్
అమ్మని మా పోనీ వింటావు కదా.
వింటా టీచర్.
ఎన్ని వీడియోలు తీసుకుంటున్నావు రోజుకి?
ఒక ఓ నాలుగు
ఎన్ని వీడియోలు తీసుకుంటున్నావు రోజుకి? ఎన్ని వీడియోలు తీసుకుంటున్నావు? నాలుగు తీసుకుంటున్నావా?
రెండు
రెండు తీసుకో, రెండు తీసుకో, మూడు ఎందుకు తీసుకుంటున్నావు?
టీచర్ టీచర్ స్టూడెంట్
నాలుగు ఎందుకు తీసుకుంటున్నావు? ఐదు ఎందుకు తీసుకుంటున్నావు? ఆరు ఎందుకు తీసుకు ఏడు ఎందుకు తీసుకుంటున్నావు?
బాగు బాగుపడాలి కదా టీచర్, బాగుపడాలి టీచర్.
ఎనిమిది ఎందుకు బాగుపడాలా? అని బాగుపడితే కష్టపడవచ్చు, పని చేయొచ్చు, అన్నీ ఉన్నాయి.
అన్నం తింటున్నా టీచర్, తినేవండి.
అన్నం తింటున్నావా?
అవును టీచర్.
అన్నం తినేటప్పుడే కొట్టాలి, అప్పుడు నీకు సిగ్గు అభిమానం వచ్చి అన్నం మానేస్తావు.
Okay teacher.
అర్థమైందా? నాకు ఒక గ్లాస్ మీ బియ్యం మిగులుతాయి, తిను.
ఓకే టీచర్.
మళ్ళీ ఇంకొకసారి ఏమన్నా తప్పులు చేసావని పని ఉంటుంది. ఏంటది?
వైజాగ్ సత్య గారు ఫోన్ చేస్తున్నారు టీచర్, ఇవ్వమంటారా టీచర్?
ఇవి
కర్ర బయట పడేస్తే ఇస్తాను టీచర్.
ఇవి అమ్మని మా ముందు. హలో హలో, ఎక్కడ ఏంటి? రూమ్లో ఉన్నా. నీకు ఫోన్ చేశాను, నువ్వు ఫోన్ ఎత్తలేదమ్మా. నువ్వు నీకు ఫోన్ చేశాను, నువ్వు ఫోన్ ఎత్తలేదు. రూమ్లో ఉన్నాను. ఓకే ఓకే,
ఎక్కడ
వెళ్ళొద్దా మరి? అక్కడికి వెళ్ళొద్దా? ఆయుష్మాన్ దగ్గరికి.
వెళ్తాం, అందుకు గంటలో మీ రూమ్కి వస్తాను.
ఓకే ఓకే.
నీవు మా వలె మనిషివని నీకు మరణం
వచ్చావమ్మా నా రూమ్కి ఎందుకమ్మా? నా రూమ్కి వస్తాను ఏంటి?
ఏంటి?
నా రూమ్కి వెళ్తున్నాను.
అభిమానం అమ్మా, నీ పైన అభిమానం తల్లి. నువ్వు మా అందరికీ టీచర్వి తల్లి, మా అందరికీ నువ్వు.
అలాగే మరి ఇంకోసారి తనులు తింటావు మరి.
నువ్వు వీడియోలు ఇస్తేనే తల్లి మేము బ్రతికేది.
అబ్బో,
నువ్వు వీడియోలు ఇస్తా ఉండు తల్లి, మేము ఎదిగిపోతా ఉంటాం పైకి.
ఇవాళ వచ్చేస్తానన్నా బొంబాయి నుంచి, ఢిల్లీ నుంచి ఐదు వేలు ఇచ్చేస్తాను, ఏ బొక్క లేదు, ఏ ఫోను లేదు.
ఎవరు ఎవరు కనకమ్మా?
ఎవడో నేను మాట్లాడాడు అక్కడ. వచ్చేస్తాను రేపు, ఐదు వేలు ఇస్తాను నీకు, మాట్లాడతాను, నాకు కొంచెం భోజనం పెట్టు అన్నాడు.
ఇదేంది కాకరకాయనా?
ఒకటి కాకరకాయ, ఒకటి బెండకాయ. పచ్చడి బాగాలేదా?
ఎంత ఫుడ్ పెడతావు నాకు, నీకు చాలా పుణ్యం వచ్చింది కనకమ్మ. ఓమో ఓ ఓ ఓ ఓ ఓ పాటలు పెట్టకు కొంతసేపు.
వెంకీ మామ సూపర్ హిట్. ఇదంట ఎట్టాగుందా మామ అంట. అయిరామ ఏదో కొత్త సాంగ్ అనుకుంటున్నాను నేను, అదే పాతదేది. ఎట్టాగుందమ్మా ఇది?
అది ఎవరో వీడియో చేసి నీకు పెట్టినారు చూడమని.
వీడే పెట్టాడు, నల్లడు పెట్టాడు. వెంకీ మామ కొత్త సాంగ్ అని చూడమని పెట్టాడు.
అన్నం తింటావా కొంచెం?
నా ఇంటికి వచ్చి నన్ను అన్నం తింటావని అడుగుతావా? చూసారా, అలాంటి వాళ్ళకి రోజులు ఉన్నాయండి, మంచి వాళ్ళకి రోజులు. మీరు కూడా ఆడికే కొడుతున్నారు అన్నీ కూడా. నాకు కొట్టడం లేదు, అదే వచ్చిందండి నా బాధ. నల్లోడికి కొడుతున్నారు, వీడికి కొడుతున్నారు, ఇంకో కర్రోడికి కొడుతున్నారు, ఇంకో డాక్టర్ బాబుకి కొడుతున్నారు. మరి నాకు లైక్లు ఎందుకు కొట్టట్లేదండి మీరు? గుండెల మీద చేసుకుని మాట్లాడండి ఒకసారి మీరు.
ఎందుకు చెప్పు అంత ఏడుపు, అవసరం అంత ఏడుపు? చెప్పేదేదో నోటితో చెప్పు, ఏడ్చుకుంటే ఎందుకు చెప్తున్నావు?
నేను ఏడవలేదే, నువ్వుతూనే చెప్పాను.
మేము మట్టిలో కలిసిపోవాలా, కింద పడిపోవాలా మేము?
అదే ఆడు గోవా తీసుకెళ్తానని కర్రోడు వెళ్ళిపోయాడండి.
ఏడుస్తూ ఎందుకు చెప్పేది? నవ్వుతూ నవ్వుతూ చెప్పు.
ఏమంటే ఒక్క రూపాయి ఇవ్వట్లేదమ్మా, గోవా వెళ్ళలేదమ్మా, ఆశ ఎనభై సంవత్సరాలు వచ్చేసినాయి, ఎప్పుడు సత్తానో బతుకుతానో తెలియదు, ఓసారి తీసుకెళ్ళమంటే అమ్మ రెండు జతలు పెట్టేసుకో రెడీ అయిపో అన్నాడండి. వెళ్ళిపోయాడండి వాడు. ఏం చేయనండి, అందరూ మోసగాళ్ళే దొరుకుతున్నారండి నా బతికి. ఒక ఆయన అన్నారండి, పెద్ద ఆయన, కన లక్ష్మమ్మ గారు, అందరూ మిమ్మల్ని మోసం చేసేవాళ్ళు, కానీ అందరూ వెరైటీ వేరండి. అబ్బబ్బబ్బబ్బ వీడు వెరైటీ వేరండి బాబు, విని కన్నీ వేరు. ఓ పక్కన తింటున్నాడు, ఓ పక్కనే డబ్బులు ఇవ్వటం లేదు, ఓ పక్కన రూమ్లో మంచమే కూర్చుని మరీ తింటున్నాడు మహారాజు అని అంటున్నారండి. నేను ఏం చేయలేకపోతున్నానండి. ఏమన్నా అంటే గాల్లో కలిసిపోతావు, లేకపోతేనేమో అద్దాలు లేసిపోతాయి అంటున్నాడండి.
పాపం పాపం ఒంటరి మహిళ అండి, ఒంటరి ఒంటరి మహిళ అండి.
ఏం చెప్పనండి నేను.
పది మంది మగాళ్ళని ఈడ్చికొట్టింది అట్లాంటి మనిషి. మళ్ళీ భయం అంట ఈవిడకి.
నేను పది మందిని ఎవరిని ఎవరు కూడా ఒక్క ఒక్కళ్ళ పేరు చెప్పు, రాకేష్ మాస్టర్ తప్ప.
ఎవ్వ ఎవ్వ ఎవ్వడికి భయపడదు.
ఎదవ యాక్షన్ చేస్తున్నావు.
ఎవడన్నా గుమ్మం మీదకి వచ్చిండా రే ఎవడ్రా నువ్వు బయటికి నడవరా అంటది.
అలా ఉంటేనే నేను బతకగలుగుతున్నాను ఇక్కడ, లేదా ప్రతి ఓడు గోకెత్తాడు.
అలాంటి మనిషి. ఇంత అన్నం ఇరవై రూపాయలు, ఇంత కూర ఇరవై రూపాయలు, నలభై.
మరి అక్కడే తిను, మరి నా దగ్గర ఎందుకు తింటున్నావు? మరి అక్కడే తినెళ్ళి అమ్మని మాయ మండిపోను మింగి మింగేసేసి ఇరవై రూపాయలు ఇంత కూర ఇరవై రెండు, మరి అక్కడే తిను.
పాపం ఏదో రాజులు అన్న హెల్ప్ చేసిండు కనుక అందుకు తింటున్నా నేను, లేకపోతే ఎందుకు తింటా కనుక అన్న హెల్ప్ చేసిండని.
ఏంటి ఏ నాటకం? వాడు రాజులు ఇచ్చిన బస్తా, క్రికెట్ ఇచ్చిన ఆయన బస్తా అది.
క్రికెటా?
ఇంకా రాజులు ఇచ్చిన వాళ్ళు నేను కొనలేదు. మరి క్రికెట్ నెగ్గితే అది ఆస్వాదించాను కదా, వాళ్ళు కదా వెయ్యి రూపాయలు వేసారు, ఇంకో మూడు వందలు వేస్తే పదమూడు వందలు పెట్టి బస్తా తెచ్చుకున్నాను.
అవును, ఇంకో బస్తా తెచ్చేది ఉంది. రాజులోళ్ళు బస్తా కొనమన్నారు, డబ్బులు తీసుకొస్తా బస్తా.
నువ్వా? అది అయ్యాక నేను ఇరవై రూపాయలు గుడి తెచ్చుకుంటాను,
ఇంకా బియ్యం
దాచేసుకుంటాను, ఇంక ఇంటికి దాచేసుకుంటానండి. అమ్మో లాభం లేదు ఇంకా, అంతే.
ఇంకా బియ్యం కొందవు. నేను నోరు మూసుకొని వెళ్ళిపోతంటే నన్ను అన్నం తినమని పిలిచింది ఎవడు?
నేను పిల్లలేదమ్మా, నువ్వు మాయ మండిపోను.
రమేష్ నాకు ఫోన్ చేస్తే నేను వెళ్ళిపోతంటే అన్నం తినవా అని అడగలేదా నువ్వు?
నేను నేను అనలేదు, నేను అనలేదు. పొద్దున అలాగే దెబ్బడింది వచ్చి, అక్కడ నిల్చుకుందా ఇక్కడ నిల్చుకుందంటే అదిగో నిల్చుకుంటుంది.
సరే నువ్వు అనలేదుగా.
సరేలే నీ దగ్గర నేను చెప్తానులే అని ఊరుకున్నాను. అలాగా పోనీలమ్మ వెళ్తున్నావు కదా, ఒక మాట మామూలుగా అన్నాను నేను.
రా. ఒక మాట మామూలుగా అన్నావా?
మామూలుగా అన్నాను, మామూలుగానే.
మామూలుగా అంటే నువ్వు మామూలుగా అన్నందుకు నేను ప్లేట్ అన్నం తినేసిన. అయితే
నువ్వు తిన్నావో తినలేదో అని అనవసరం, అమ్మ తినెళ్ళు అన్నాను, తప్పే ఉన్నది.
ఉండాలి కనుక కొంచెమైనా తోట మాట వరుసగా అన్నాం అంట. నేను వచ్చి నీ గిన్నె మీద పడి ఆ కోతిలాగా కూర్చొని తింటున్నా నేను.
కరెక్ట్గా చెప్పావు. ఈ బొమ్మ ఎవరు? ఈ బొమ్మ
ఆ బొమ్మ ఆ బొమ్మే
ఎప్పుడు వేసావు దీనికి
ఏంటి వేసేది?
షార్టు?
నీకు మైండ్ పోయిందా?
మరి ఎవరవిడి?
అదేదో ఒక షార్ట్ వీడియో చేసిన అప్పుడెప్పుడో నువ్వు పరిచయం కాకముందు.
ఏమి తెల్లగా నాకించేస్తున్నాడు అందరినీ.
వీడియోల పిచ్చి ఎక్కువగా కనుకమ్మా, ఎవరొకళ్ళని రిక్వెస్ట్ చేయాలి. ఇప్పుడు వీడియో వీడియో
ఇలాంటి చోట బతకాలమ్మా సత్య. సత్య సత్య వచ్చాడండి, ఇదిగో ఇలాంటి చోట బతకాలి.
అలాంటి చోట నువ్వు బతికితే భలే ఉంటుంది, అందంగా ఉంటుంది.
ఎంత బాగా ఉంటుందో ప్రకృతి.
వాళ్ళు ఒరిస్సా రమ్మన్నారు పోదాంపా, వాళ్ళ దగ్గర ఉంటాయి అలాంటి లొకేషన్లు.
అవును, నువ్వు గమ్మును కదా తినేసి కదిలే.
హ్మ్.
నేను ఆయుష్మాత ఇంటికి వెళ్తున్నాను.
ఇంక రావా నువ్వు ఈరోజు?
సాయంత్రం ఏమో వస్తే సాయంత్రం లేకపోతే రేపు.
హలో! ఆ! What to do? What not to do?
పెరుగు పెరుగు కావాలా?
ఆ! పప్పు.
పెరుగు పెరుగు లేదా?
ఆ! అసలు ఏం వీడియోలు చేత్తండ్రు? ఏం వైరల్ అయిపోతండ్రు మీరు? అబ్బా! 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 హ్మ్. వావ్! కంగ్రాచ్యులేషన్స్. చూసా లక్ష మంది చూసారుగా.
ఏ వీడియో
హ్మ్. బానే పట్టు బానే ఉంది మీలో. తెలివుంది మీలో. బా చేశారు. ఎవరు? అవును. హ్మ్. అంతే కదా! హ్మ్. హ్మ్. అవును.
అదే
మరీ అంతనా? వామ్మో! షాకయినా నేను నిన్న జూసి. హ్మ్. వావ్! నైస్. వేరే వీడియోలలో. హ్మ్. మీరు కాదు. మీరు నైట్ మొత్తం పడుకోకుండా వీడియోలు చేస్తూ ఉంటారు కంటిన్యూ‌గా. హ్మ్. కానీ భలే వైరల్ అయింది వీడియో. బా పోయింది. హ్మ్. హ్మ్. నేనదే అనుకున్నా. ఏంటి ఈ వీడియో ఇంత వైరల్ అయిందని షాకయినా నేను. హ్మ్. అవును. బా పోయింది. లైక్స్ కూడా బా వచ్చినాయి. హ్మ్. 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 హుహు. నేను పొద్దున్నే చూసా. చూడగానే ఓరి నాయనా! ఆహ్, లక్షనో ఏమో పోయింది. ఇదేంది అసలు భలే పోయిందనుకున్నా నేను.
ఇదిగో మా మూడు పిల్లలు చూడు ఎంత బాగున్నారు. ఇది ఈ జోడ బాగుంది, అది కురస జోడ.
హ్మ్. సమంత భర్త ఆయన. హుహు. హ్మ్. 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 అవునవును. నా ఛానెల్‌లో నా ఛానెల్‌లో చేయమని అడిగితే మీరేమో చేయమన్నారు గదా! హ్మ్. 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 నేను నిన్ననే అడిగా మీ ఇంటికొస్తా అని. హ్మ్. హ్మ్. హ్మ్.
హ్మ్. హ్మ్. వచ్చేవాడిని కాదులే కానీ వీడియోలో కోసం నేను ఎంత దూరమైనా పోతా. హ్మ్. సాయంత్రం వస్తా అయితే. హ్మ్. హ్మ్. అవును కానీ ఒక్కరోజు ఆపుతా. హ్మ్. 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 డాన్స్ క్లాస్‌కి వెళ్ళేదుంది. డాన్స్ క్లాస్‌కి వెళ్ళి సాయంత్రం వస్తా. హ్మ్. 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 నా పాటకి ప్రొడ్యూస్ చేయొచ్చుగా. హ్మ్. హ్మ్. డబ్బులున్నోళ్ళు మీరు. డబ్బులున్నోళ్ళు కూడా వెనకడుగేస్తే ఎట్లా చెప్పు? హ్మ్. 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 ఓకేనండి. బాయ్ అండి. ఉంటానండి. హ్మ్. హ్మ్. చెప్పండి. హ్మ్. హ్మ్. ఆ! బిజినెస్ బానే ఉంటది. హ్మ్. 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 బిజినెస్‌లలో ఏ బిజినెస్ బావుంటదంటే బిర్యానీ బిజినెస్ బావుంది ఇప్పుడు. హ్మ్. ఫుడ్ బిజినెస్ బావుంది. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడే ఇక్కడ కడిగారండి.
హ్మ్. హ్మ్.
ఎవరు ఇగో వీడు
ఈ.
హ్మ్.
చేయగలుగుకున్నాడు.
హ్మ్.